నమస్తే అండి, ఐవీ రెసిపీస్కి స్వాగతం. ఈరోజు మీకు కొబ్బరి అచ్చు చేసి చూపించబోతున్నాను. బయట ఎన్ని స్వీట్స్ కొనుక్కుని తిన్నా సరే ఇంట్లో చేసిన స్వీట్ దాని ప్రత్యేకతే వేరు కదా. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఈ కొబ్బరి అచ్చుని చాలా రుచిగా తయారు చేసుకోవచ్చు. దానికోసం ఇక్కడ నేను 3 కొబ్బరికాయలను తీసుకున్నానండి. మీకు ఎన్ని కుదిరితే అన్ని తీసుకోవచ్చు. ఇలా ముక్కల్లా కట్ చేసి బాగా కడిగిన తర్వాత ముక్కలు ఆరిపోయాక మిక్సీలో వేసుకుని ఇలా తురుములా చేసుకోవాలండి. ఇక్కడ నాకు 3 కప్పుల తురుము వచ్చింది. అలాగే 3 కప్పుల తురుముకి 3 కప్పుల పంచదార వేసుకోవాలి. 3 కప్పుల పాలు పోసుకోవాలి. 3 ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలండి. ఇక్కడ చిక్కని గేదె పాలను తీసుకున్నానండి. అవైతేనే ఈ అచ్చు టేస్ట్ అనేది బాగుంటుంది. 1 కప్పు ఇంట్లో చేసిన వెన్న వేసుకోవాలి. ఒకవేళ ఈ వెన్న దొరకకపోతే చివరిలో నెయ్యి వేసుకోవచ్చండి దీనికి సరిపడా. కానీ బయట కొన్న బటర్ వేయకండి, అంత టేస్టీగా రాదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని హై ఫ్లేమ్లో ఇదంతా కరిగేంత వరకు మనం దగ్గర ఉండి కుక్ చేసుకోవాలండి. దగ్గర లేకపోతే పొంగిపోతుంది. ఇది కదుపుకుంటూ పాకం దగ్గర పడేంత వరకు medium to high flame adjust చేసుకుంటూ ఉడికించుకోవచ్చు. దగ్గర పడేంత వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవచ్చండి. తర్వాత మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని పాకాన్ని రానివ్వాలి. ఇక్కడ గిన్నె మారిందేంటా అనుకుంటున్నారేమో, గ్యాస్ లీక్ అవుతుందండి. అందుకనే నేను ఇండక్షన్ స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇలా పాకం దగ్గర పడిన తర్వాత ఒక 50 గ్రామ్స్ వరకు నెయ్యిని వేడి చేసి వేసుకుంటే కనుక ఈ అచ్చు అనేది బాగా గుల్లగా వస్తుందండి. మీకు స్టార్టింగ్లో వెన్న లేనప్పుడు ఇదే టైంలో కనుక ఒక పావు కేజీ వరకు నెయ్యిని కాచుకుని వేడివేడి నెయ్యిని ఇందులో పోసుకుని కూడా ఈ అచ్చు వేసుకోవచ్చు. ఇలా కదుపుకుంటూ ఈ పాకం పూర్తిగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇది రావడానికి కాస్త టైం పడుతుంది, ఎందుకంటే ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఇది కుక్ అవుతుంది కదా. పాకం అనేది ఇలా దగ్గర పడాలండి. మనం కదుపుతున్నప్పుడు ప్యాన్ నుండి సెపరేట్ అవ్వాలి. ఇలా తిప్పుతుంటే మధ్యలో కాస్త అలా ఉండలా అవ్వాలండి, అప్పుడే పాకం వచ్చినట్టు. పాకం సరిగ్గా రాకుండా కనుక దీన్ని ప్లేట్లోకి తీసుకున్నామంటే కాస్త మెత్త మెత్తగా ఉంటుందండి, నీట్గా రాదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కదుపుకున్నప్పుడు ప్యాన్ నుండి సెపరేట్ అవుతూ ఇలా మధ్యలో గ్యాప్ వచ్చిందంటే తిప్పడానికి టైట్గా కూడా ఉంటుందండి. ఇలా అయినప్పుడు పాకం వచ్చేసినట్టే. ఈ పాకం రావడానికి ముందుగానే ఒక ప్లేట్లో కొద్దిగా నెయ్యి వేసి ఆ ప్లేట్ అంతా అప్లై చేసి పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు ఒక ప్లేటా 2 ప్లేట్లా అనేది చూసుకోవాలి. ఇలా పాకాన్ని వెంటనే మనం ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో సరిపడా తీసిన తర్వాత మరొక ప్లేట్లో వేసుకోవాలండి. ఇక్కడ నేను 3 కొబ్బరికాయలు చేశాను కనుక నాకు 2 ప్లేట్లలోకి వచ్చింది. దీన్ని ఇలా పైన మరీ ఎక్కువసేపు కదపాల్సిన అవసరం లేదండి. కాస్త ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఒక 2 సార్లు ట్యాప్ చేసామంటే సరిపోతుంది.
కాస్త వేడి మీద ఉండగానే ఈ అచ్చుని మనం కావాల్సిన సైజులో ముక్కల్లా కట్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత అస్సలు కట్ అవ్వదండి. మనం కాస్త వేడి మీద ఉన్నప్పుడే ఇలా కట్ చేసుకుంటే చల్లారిన తర్వాత చక్కగా అక్కడికి అచ్చు అనేది విరుగుతుంది. ఇది ఈ విధంగా కట్ చేయడం పూర్తయిన తర్వాత పూర్తిగా రూమ్ టెంపరేచర్లో చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా ఓ పక్క నుంచి తీసామంటే చాలా ఈజీగానే వచ్చేస్తుందండి. ఒకవేళ కాస్త టైట్గా అనిపిస్తే మీరు కాస్త షార్ప్గా ఉండే స్పూన్ లాంటిది ఏదన్నా పెట్టి ఈజీగా ఈ విధంగా తీసేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా మనం ఈ అచ్చుని ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇది నోట్లో వెన్నలా కరిగిపోతూ చక్కగా పాలు అనేవి కరెక్ట్గా పోసి ఉండాం కనుక టేస్ట్ పాలకోవా టేస్ట్తో చాలా రుచిగా ఉంటుందండి. మీరు పాలు తక్కువ పోసి ఈ అచ్చుని చేసుకోవచ్చు, కానీ దీని రుచి దానికి రాదండి. ఈసారి మాత్రం ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.